వాల్మీకి వ్యాసుల తరువాత అగ్రగణ్యులు కాళిదాసు మహాకవి. పంచకావ్యాలలో అధిక శాతం వీరి ప్రసాదమే. భక్తి, శృంగారం, జ్ఞానం, వైరాగ్యం వీరి కావ్యాలలో ప్రతిఫలిస్తాయి. సభలో నువ్వు నా భార్య కాదు, ఈ బిడ్డ నా బిడ్డ కాదు అని భర్త అవమానించి అబద్ధం అంటాడు. కలియుగం పామర జనం ఎక్కువ, సంఘం తప్పుదారి వెళ్ళరాదని వ్యాస భారత కథను మార్చి జనప్రయోజనం ఆశించి శకుంతలకు దూర్వాస శాపం, ఉంగరం చేప మింగటం, దుష్యంతుడి భార్యను మర్చిపోవటం, తిరిగి ఉంగరం దొరికిన తర్వాత రాజు శకుంతలను జ్ఞప్తి చేసుకుని విచారించి వెతికి శకుంతలను భరతకుమారుని కలుసుకోవటం, సుఖాంతం చేయడం నాటకీయత రక్తి కట్టించారు. ఇది ఏది వ్యాస భారతంలో లేదు, కేవలం కల్పిత నాటకం. అయినా ఇప్పటికీ మనం అందరం ఈ కథనే నమ్ముతున్నాం. సినిమాలు కూడా విజయవంతమయ్యాయి. ఇంత ధైర్యం నన్నయ్య కవి కూడా చేయలేదు. అసలు మూలంలో ఏమంటే, తండ్రి ఆశ్రమంలో లేని సమయం శకుంతలను గాంధర్వ వివాహం చేసుకుని గర్భవతిని చేసి రాజుగారు నేను రాజధానికి పోయి నిన్ను తెప్పించుకుంటాను, నీ పుత్రుని నా రాజ్యానికి యువరాజును చేస్తాను అని వాగ్దానం చేస్తాడు. ఆమె కానీ ఆమెను రాజధానికి తెచ్చుకోలేదు. చాలా కాలం అయిపోతుంది. అక్కడ ఆశ్రమంలో శకుంతల బిడ్డను కని పెంచి పెద్ద చేసి ఇక రాజు వల్ల లాభం లేదని తన పుత్రునితో రాజధానికి వచ్చి సభలో భర్తతో నేను నీ భార్యను, ఇతను నీ పుత్రుడు, నన్ను పట్టపురాణి మరియు నా పుత్రుని యువరాజు చేయమని వాగ్దానాన్ని గుర్తు చేస్తుంది. కానీ రాజు తెలిసి కూడా శకుంతలతో మీరెవరో నాకు తెలియదు అని అబద్ధం ఆడుతాడు. అప్పుడు ఆమె భర్తతో సత్యవాక్కు గురించి చక్కగా వివరిస్తుంది. ఎవరూ లేరు, చూడలేదు, వినలేదు అనుకోవద్దు. మన ఆత్మలు, పంచభూతాలు, సూర్యచంద్రులు మన హృదయాలు సాక్షిగా ఉంటాయి. వాగ్దాన భంగం మహాపాపం అని సత్యవాక్కుకి మించిన పుణ్యయజ్ఞం మరి ఏమీ లేదని ఏడుస్తూ ఆకాశం వంక చూస్తుంది. అంతే, ఆకాశవాణి ఆ సభలో శకుంతల మాట సత్యం, ఈమె నీ భార్య, ఇతను నీ పుత్రుడు, అసత్యం పలుకుతున్నావని ప్రతిధ్వనిస్తుంది. అప్పుడు దుష్యంతుడు ఆకాశవానికి నమస్కరించి క్షమించమని శకుంతలను కోరుతూ, నేను ఎక్కడి నుండో ఒక స్త్రీని తెచ్చి ఈమె నా పట్టపురాణి, ఈమె కుమారుడు నా యువరాజు అని ప్రజలకు ఎలా నమ్మించి, పైగా నేను కాముకుడు అనుకుంటాను అపకీర్తి వస్తుందని భయపడి అబద్ధం చెప్పానని సభాసదులను ప్రార్థించి అడుగుతాడు. నా భార్య పాతివ్రత్యం, ధర్మం ఆకాశవాణి రూపంలో నాకు న్యాయం, సత్యం చూపిందని శకుంతలను భరతుని స్వీకరిస్తాడు. ఏది ఏమైనా నాకు నా అభిప్రాయం, ఇక్కడ వ్యాసుల వారి ఉపదేశం సత్యం స్వయం ప్రకాశమని, సత్యమేవ జయతే అని, సత్యం వద ధర్మం చర అని భావితరానికి బోధించడం ఎంతైనా ఉన్నతం, ఉత్తమమని మనం సాష్టాంగ దండ ప్రణామాలు చేయాలని నా అభిప్రాయం. తప్పుంటే మన్నించి ప్రార్థన.